Welcome to S K eight news.
Madam.
ఇంకోటి అది ఇప్పుడు ఎస్పీ ఆయన ఉంది కదా సార్, కానీ ఏదన్నా లోపల లోపల అందరితో కలిసిపోవాలి. కానీ ఏదో బయట నుంచి ఫోన్ చేసి రా ఒకసారి ఫోన్ అంటే షార్ట్గా ఆయన కొంచెం
నేను ఇంకోటి, నా మర్యాద వాళ్ళకు తెలిస్తేనేమో మంచిగా ఉంటుంది నాకు. నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద అవుతుంది.
అదే మీరు అదేదో
ఈ దేశం ఎవడే సంసారి చెప్పండి, ఎవడో సంసారి చెప్పండి, ఎవడో శుద్ధపు చెప్పండి. ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా గెలిచిన ఇక నా ముందే కట్టుకొని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్తే రోజు రోజు లక్ష రూపాయలు వస్తుంది.
అదే
నేను మళ్ళీ ఇంటికి వచ్చాక డీజిల్ ఉండవు పైసలు.
మొన్న చూసినాం కదా, మనం
మొన్న చూసాను సార్, మొన్న చూసాను
మా ముందే మీరు డబ్బులు తీసుకురు, అది ఇది చేసారు.
ఆడ వస్తారు కదా.
అయితే ఏమైంది, అన్యవాడ పోయినాం ఆడ అయితే బండి దూరం ఉంది, బొమ్మ దగ్గర ఉంది, మీరు నడుచుకుని ముందుకు వెళ్ళిపోయారు, డబ్బులు లేవు టైంకి ఇది పెట్టుకోను.
అవు అవు
అప్పుడు నేనే ఇచ్చిన.
అవునా,
ఇచ్చినాక మనోడు ఆడు పోయినాక ఏ ఇంత ముందుకే యాభై వేలు కట్టుండే కానీ అప్పుడే తక్కువ చేసినాం, లెక్క పెట్టి ఏమన్నా ఐదు పది వేలే మిగిలినాయి ఆడు పోయినట్టు.
విన్నారా?
నేను పరిచయం అయినా
గట్టే ఉంటుంది పరిస్థితి. నేను ఈ గిట్లా ఈ చిల్లర చిల్లర వచ్చి ఈ ఈ బర్కది కూడా ఉండే నాకు ఎరకది.
అది ఏదో మెయింటెనెన్స్,
ఏదైనా పుల్లి కొట్టాలి, పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిల్లర ఖర్చుకే నాగార్జున మెయింటెనెన్సే.
అదే మెయింటెనెన్స్కి.
నాకు డైలీ ఒక డీజిల్ ఏడు వేల రూపాయలు డీజిల్ కాస్తుంది నాకు. నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసినా అయిపోయింది. ఎవడు ఉండడు. నేను మొన్న యాభై వేలు కట్ట తీసుకొని పోయినా, ఇంటికి వచ్చాక ఐదు వేలు లేవు. నా ఆఖరి రెండు వేలు నా జేబులో పెడితే గడప ఇచ్చి వచ్చింది రెండు వేలు డీజిల్ లేవంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్లో ఉన్నాయి సార్, నేను కొట్టుతాను కుట్రా చెప్పి
సార్.
ఆ రోజు పిఏ అన్న బండి ఆడు బండ్లు ఉన్నట్టున్నాయి, ఒక ఐదు వేలు బదిలీ అని తర్వాత ఇచ్చా అంటే ఇచ్చిన. తర్వాత నాకు ఇచ్చేటప్పుడు చివరి మున్సిపల్ ఆఫీస్ కానీ నాకు ఇచ్చారు, ఏదో వెళ్ళకుండా ఏమైనా కట్ట సార్ పొద్దునే వేసుకొచ్చాయి అంటే ఏడుంటాయా నా అయిపోయినాయి.
అంతే అంతే.
అయితే ఎస్పీ ఆయన ఏంది
నేను కూడా కట్ట కార్లో పెట్టుకున్నాను.
అదే చూసిన, ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించగాని తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏడేడు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు ఎటు పోతుంది అది చూసి జర సిఐ గారు చెప్తే ఇక అది ఒక గంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేపు అవుతాం.
తప్పకుండా
ఏ విషయంలో మాకు సహకరిస్తలేరు. బా సిండికేట్ అయిదామంటే కాలే, ఏ మాకు ఇట్లా ఇవ్వాలి అట్లా ఇవ్వాలి, బయట వాళ్ళకి ఎట్లా ఇస్తుందమ్మా అంటే మేనేజ్మెంట్ లోకల్ వాళ్ళు చూసుకోవాలి కదా. అదే నాకు ఇవ్వాలంటే బయట వాళ్ళకి ఇస్తాం, మళ్ళీ మనం ఏం చేస్తాం కాదన్న. ఏ రకంగా చెప్పినా కానీ మేము కాము అట్లయితే అని చెప్పాను. సర్లే ఇవన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాపులు, అనుభవం లేదు పెద్దగా. మీరు ఒక ఒక మాట సిఐ గారు జర కనిపెట్ట అంటే సరిపోతుంది.
చెప్తా.
ఎందుకంటే మీరు ఇచ్చి వచ్చారు, మీ పెద్ద మాదేముంది, మేము ఎప్పుడు చేసినాం పెద్ద బిల్డప్ ఇచ్చారు అనుకో, పార్ట్నర్ల ముందు మేము ఇక ఇది
చిన్నతనం అవుతారు కాదు, రేపు
చిన్నతనం
నవ్వుల పాటు అవుతుంది ఇక.
భూతమిదాన్ని నువ్వు దూరం దాని కథ ఏం కావాలో వాడు ఎంత లక్షిపోయావు.
అదే
ఇప్పుడు అవతలకి ఎవడని చెప్పినా నాకు నాకు ఫోన్ చేసి దమ్ముండాలి కదా.
అవును
అవును అవును సార్.
అవతల ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదో ఏవో చేసిరనుకో, ఇటు తెచ్చి వాళ్ళ కథ కూడా ఇదే ఉంటుంది కదా.
ఎట్లుంటుంది, ఏ రూట్ పోయేటోళ్ళు ఆ రూట్లో పోతున్నాం.
ఇప్పుడు నేను అదనగా పోయినసారి మీరు పదిహేను లీటర్ చేసినారు, నేను గట్టిగా చేయమని చెప్పాను, లేకపోతే నాకు కొత్తగా క్రియేట్ చేయమని కూడా చెప్పలేదు,
అవును సార్.
అంతే సార్.
కొత్తగా నాకు చేయమని చెప్పలేదు. రైట్, ఓకే నాగార్జున
రైట్
ఒక ఫోటో ఒక ఫోటో
కదా అలా రమ్మను అనవద్దు ఇక్కడ.
బయట.
తీయండి అమ్మ.
పని నాకు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.